ఏం అర్హత ఉందని జగదీశ్వర్ రెడ్డి మా ప్రభుత్వం గురించి కానీ మా ముఖ్యమంత్రి గురించి మాట్లాడుతున్నావు? మరి గత 10 ఏళ్ళుగా తుంగతుర్తికి ఎందుకు గోదావరి నీళ్ళు తేలేదు? ఎందుకు ఎస్ఎల్బీసీ కంప్లీట్ చేయలేదు? గత 10 ఏళ్ళుగా నువ్వు కడుతున్నటువంటి డబుల్ బెడ్రూమ్ ఏమైనాయి? గత 10 ఏళ్ళుగా పేదోడికి సంక్షేమం అందలేదు, ఒక్కరికి రేషన్ కార్డు ఇవ్వలేదు. మీ కేసీఆర్కు మీ ప్రభుత్వానికి ఎలక్షన్లు వచ్చినప్పుడే తప్ప ఎలక్షన్లు లేకపోతే మీకు ప్రజలు ప్రజా సంక్షేమం పట్టదు. మీరు గతంలో దళితులను మోసం చేసిర్రు, హరిజన గిరిజనులను మోసం చేసిర్రు, బీసీలను మోసం చేసిర్రు, అన్ని వర్గాల ప్రజలను మోసేసి రైతులను కూడా నిట్టేట ముంచి ఇవాళ రైతులు సంబరాలు చేసుకుంటుంటే నేనేదో ఒరగబెట్టినా, మేమేదో నల్గొండ జిల్లాకు నేనొచ్చే మార్పు తెచ్చినా అని చెప్పి ఈ జోకర్ మాటలు మార్చుకోవాలి. మళ్ళొక్కసారి మా ప్రభుత్వం గురించి కానీ మా గౌరవ ముఖ్యమంత్రి కానీ మా నల్లగొండ ముద్దు బిడ్డలు మా మంత్రుల గురించి మాట్లాడితే నాలుక కోస్తాం, జాగ్రత్త జగదీశ్వర్ రెడ్డి గారు. కాంగ్రెస్ హయాంలో 70 ఏళ్ల పాలనలో నల్లగొండ కొరిగింది ఏం లేదన్నావు, తెలంగాణ కొరిగింది లేదన్నావు. ఇవాళ నాగార్జున సాగర్ ఎక్కడ కట్టినాం? ఇలా డిండి, ఇలా దేవాదుల ఎస్ఎల్బిసి, ఇలా భారతదేశంలో కాంగ్రెస్ కట్టిన ప్రాజెక్టులతోటే ఇలా పంటలు పడుతున్నాయి. రైతాంగం సంబరాలు చేసుకుంటే మీ కేసీఆర్ మీ ప్రభుత్వం కట్టినటువంటి కూలేశ్వరం కూలిపోయినా కానీ గత సంవత్సరం రికార్డు స్థాయిలో తెలంగాణ భారతదేశానికి రోడ్ మోడల్గా అత్యధిక వరి పంట పండించిన రాష్ట్రంగా మా ప్రభుత్వం చేసినటువంటి ప్రాజెక్టులతోటే కదా. గత 10 ఏళ్ళుగా నల్లగొండ జిల్లాకు నువ్వు ఒరగబెట్టిందేముంది? దివంగత రాజశేఖర రెడ్డి గారు తెచ్చినటువంటి ఉదయ సముద్రం 70% పూర్తయితే కనీసం మీ ముఖానికి 10 ఏళ్లలో 30% పూర్తి చేయలే, ఉదయ సముద్రాన్ని కంప్లీట్ చేయలే. మా గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి నేతృత్వంలో మా మంత్రులు ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు, కోమటిరెడ్డి వెంకట్రెడ్డి గారు మొన్న మా గౌరవ ముఖ్యమంత్రి ఒప్పించి మెప్పించి ఉదయ సముద్రానికి నీళ్లు తెచ్చి ఆ ప్రాంతానికి, ఇక్కడ తుంగతుర్తి, నకిరేకల్, మునుగోడు అన్ని ప్రాంతాలకు నీరు అందిస్తుంటే కళ్ళు మండి మాట్లాడుతున్న మాటలా? నీకు తెలిసింది ఒకటే, మందుల సోడా కలపడం తప్ప ఆ నల్లగొండ జిల్లాను అభివృద్ధి చేసే దిశగా నువ్వు ఎప్పుడు కూడా పయనించలే. 3 సార్లు గెలిచినా అత్యవసర మెజార్టీతోటే గెలిచినావు.